ఇప్పుడు ల్యాండ్ అవుతున్నప్పుడు పైలట్ అనౌన్స్మెంట్ చేశారు ఫ్లైట్ లో, అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయంలో మీ అందరికీ కూడా స్వాగతం అని. ఈ యొక్క టెస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయిందనంటే దీనికి సంకేతం ఏంటంటే, కీలకమైనటువంటి ఎయిర్పోర్ట్ కి సంబంధించి కీలకమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకున్నామని. టెస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అవ్వాలంటే చాలా సవా లక్ష అవన్నీ చెక్ లిస్టులు అన్ని కూడా టిక్కులు పెట్టుకోవాలి. అవన్నీ జరిగితే గానీ ఫ్లైట్ ల్యాండ్ అవ్వడానికి ఇక్కడ లేదు. అది ల్యాండ్ అయిందనంటే ఒక రకంగా ప్రాజెక్ట్ లాస్ట్ దశలో అన్ని కూడా పూర్తి చేసుకునే సమయంలో ఉన్నామనే సంకేతం. ఎయిర్పోర్ట్ అని అంటే ఈ రోజు రెండు వేల ఎకరాల్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు. ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా ఈ విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ అంతా కూడా బలపడడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశం. ఆ ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆశీస్సులతో, ఆదేశాలతో ఈ పద్దెనిమిది నెలల్లో బ్రహ్మాండమైనటువంటి ప్రగతి మనం ఉత్తరాంధ్రలో ఈ యొక్క ప్రాజెక్టులో మనం సాధించాం. మరి యొక్క నాలుగైదు నెలల్లో దీని సంకల్పం ఏంటంటే, మన ప్రధానమంత్రి వర్యులు భారతదేశానికి ఒక నూతన గుర్తింపు తీసుకొని వచ్చి ప్రపంచంలోనే మన దేశాన్ని ఒక నంబర్ వన్ స్థానంలో కూర్చొని పెట్టినటువంటి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా మరొక నాలుగైదు నెలల్లో ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంతో ఇది ఇనాగ్రేట్ చేయాలని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం.